మా దగ్గర రాజమహేంద్రవరంలో కలెక్టర్ గారి సారథ్యంలో, ఆమె బహుశా పులివెందుల కలెక్టర్ గారు, ఆమె సారథ్యంలో ఎవరైతే భూములు దందా చేసి ఫోర్జరీ డాక్యుమెంట్లు చూపించారో వాళ్ళకి మ్యూటేషన్ చేశారు అధ్యక్ష. మీ భూమి నా భూమి మీద ఎవరికో దొంగ పట్టాలు సృష్టిస్తే దాన్ని మ్యూటేషన్ చేసి పెట్టారు ఆ ప్రభుత్వ హయాంలో. అట్లా అనేక భూములు రాష్ట్రంలో అనేక భూములు కబ్జా చేశారు. ఇవాళ భారత వారసత్వ చట్టం రాజ్యాంగం ఆర్టికల్ 21, 246, 300 విరుద్ధంగా ఉంది అధ్యక్ష ఈ బిల్లు. అసలు ఎలా కనీసం ఆలోచించకుండా కేవలం 4 లక్షల కోట్లు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో. దాన్ని భూమిలో పెట్టాలి. పరిశ్రమల పేరుతోటో చూశారు కదా, ఏదైతే వేల ఎకరాలు ఎలా కట్టబెట్టారో పవర్ కోసం మరొక దానికోసం. ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసినప్పుడు ఈ చట్టాన్ని దాటంలో ఉద్దేశం భూములు కబ్జా చేయటం, మొత్తం రాష్ట్రంలోని ప్రజల హక్కులన్నీ హరించేలాగా అసలు రాజ్యాంగ విరుద్ధంగా న్యాయపరిధి తొలగించి రెవెన్యూ అధికారులు కట్టబెట్టి బెదిరించే కార్యక్రమం ఈ చట్టంలోకి వచ్చింది. దీని మీద ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు తీసుకున్న నిర్ణయాన్ని హర్షణీయం. దాని మీద వెంటనే ఆర్డినెన్స్ తేవటం, ఇవాళ చట్టం తేవటం చాలా అభినందనీయం. ఒకటి సామాన్య రక్షణ కావాలి అధ్యక్ష. ఇవాళ ఈ 5 సంవత్సరాలు జరిగిన అన్ని విషయాల మీద సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది. మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, రెవెన్యూ మంత్రిగా అనేక జిల్లాల్లో, రాయలసీమలో నిన్న చూసాం, ఏదైతే మదనపల్లిలో రెవెన్యూ రికార్డులు తగలబెట్టారంటే ఈ పరిస్థితి ఏంటో అర్థం చేసుకుని నేను ముందే చెప్పా, అయ్యా సెక్రటేరియట్ని కూడా తగలెడతారని జాగ్రత్తగా ఉండాలని చెప్పాను ఎలక్షన్ ముందే. ఎందుకంటే తమ తప్పులన్నీ బయటకు వస్తాయని రికార్డులు తగలేసే విషయం పెనమలూరులో తగలేసినా ఎక్కడ తగలేసినా ఇవాళ అనేక అవకతవకలు ఉన్నాయి. వేలాది ఎకరాలు కబ్జా జరిగింది. వైఎస్ఆర్ పార్టీ నాయకుల కనుసనలోకి వెళ్ళిపోయింది. విశాఖపట్నం చుట్టుపక్కల కానీ, రాయలసీమలో కానీ, రాజమండ్రి లాంటి కేంద్రంలో కూడా ఈ దోపిడీ యథేచ్ఛగా సాగింది. అందువల్ల దీని మీద ఇవాళ చట్టం తీసుకురావడం హర్షణీయం. రీసర్వే పేరుతో దగా చేశారు అధ్యక్ష, దాని మీద కూడా విచారణ చేయాలని నేను మంత్రి గారిని కోరుతా ఉన్నాను. ఏదైతే రీసర్వేలో అసలు భూ యజమానులకు ఉన్న భూమి అక్కడ ఉన్నా కూడా రికార్డులో లేకుండా చేశారు. ఎవరెవరి పేర్లు ఎక్కించేశారు, ఎవరు డబ్బులు ఇస్తే ఎవరు లంచాలు ఇస్తే వాళ్ళ పేర్లు ఎక్కించారు. అసలు యజమానులకు అన్యాయం జరిగిపోతా ఉంది. కొంతమంది ఆబ్సెంట్ ల్యాండ్లర్లు ఉంటారు అధ్యక్ష, విదేశాల్లో ఉండొచ్చు, ఇతర ప్రాంతాల్లో ఉండొచ్చు. ఆ భూములన్నిటి మీద కన్నేసి లాగేశారు అధ్యక్ష. ఎవరైతే గ్రామాల నుంచి వలసపోయారో ఆ భూములను ఇన్నాళ్ళు కాపాడుకుంటూ వచ్చారో ఆ భూములన్నిటి మీద ఇవాళ ఈ చట్టం కనుక అదేవిధంగా అమలు చేస్తే దేవాదాయ భూములు ఉండవు అధ్యక్ష, మైనార్టీ భూములు ఉండవు అధ్యక్ష. దీని మీద మన సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది. రీసర్వే విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు మాట్లాడి రీసర్వేలో చాలా లోపాలు జరిగినాయి సార్, చాలా లోపాలు జరిగినాయి. దాన్ని మళ్ళీ ఎలా రెక్టిఫై చేస్తారో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నారాయణ రెడ్డి గారు.
అధ్యక్ష, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ప్రధానంగా ఆ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు అధ్యక్ష? ఫస్ట్ ఆ ముఖమే దరిద్రం, అది ఎందుకు అసలు? దానికి కారణము అమరావతి రైతులు భూ సమీకరణలో వాళ్ళు ధర్నాలు చేయడం, వాళ్ళని దెబ్బ కొట్టేదానికి దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం అంతా అదే పద్ధతిలో దెబ్బ కొట్టేదానికోసం చేసిన ప్రయత్నమే ఇది. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్లు దేవాలయ భూములు దేవుని ఫోటో బదులు అతని ఫోటో, వక్ఫ్ బోర్డు ల్యాండ్స్ ఫోటో బదులు ఆయన ఫోటో ప్రతి చోట ఉండాలా. రేపు భూసేకరణ భూ సమీకరణ ఉండకూడదు. దాని భూములు అడ్డపెట్టి లోన్ తీసుకురావాలా, రాష్ట్రాన్ని తగలబెట్టాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు గట్టిగా గుర్తించి వెంటనే రద్దు చేస్తానని ఆయన సభలో చించినాడు పుస్తకాలను కూడా. అది ఇక్కడికి వచ్చింటే అది చించి ముఖాన్ని వేయాలి సార్ అధ్యక్ష. అతను ఇక్కడికి రావాలని కోరుతున్నాం అధ్యక్ష. నిన్న చెప్పినా రోజు చెప్తున్నాం, అది ఎట్లో ఒకట పిలిపించాలి అధ్యక్ష. మీ చేతిలో ఉంది. ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే ఇట్లాంటి యాక్ట్ ఉండకూడదు అధ్యక్ష.
సార్ మనోహర్ గారు.
అధ్యక్ష, ముందుగా మీకు ధన్యవాదాలు. జనసేన పార్టీ ఎప్పుడైతే 2023లో ఈ చట్టం ప్రవేశపెట్టారో ఆ రోజు నుంచి కూడా మా పార్టీ అధ్యక్షులు pawankalyan గారు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ క్షేత్రస్థాయిలో ఈ సమాచారం ప్రతి ఒక్కరిని కలుపుకుని ముందుకు తీసుకెళ్లే విధంగా కార్యాచరణ సిద్ధం చేయమని అప్పుడు చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక అడ్వకేట్స్ సెమినార్ కూడా పెట్టాం అధ్యక్ష మేము మంగళగిరిలో. సో ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్యం చట్టం